పిన్ని హాయ్ చిన్న బిడ్డ. హలో. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఊర్లో కాటం రాజుకి అయితే పొంగిళ్ళు అయితే పెడుతున్నాం. సో చూడండి, మా పిల్లలైతే మా పిన్ని దగ్గర కూర్చున్నారు. హాయ్ రోజు. సో ఊర్లో వాళ్ళందరూ అయితే వచ్చారండి, అందరూ కలిసి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, కాటం రాజుకి అయితే పొంగిళ్ళు పెడుతున్నారు కనుమ పండుగ సందర్భంగా. సో ఇక్కడైతే పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. హాయ్ చిన్న పాప.